తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఉద్యమకారులు మాట్లాడుతూ గత ప్రభుత్వం పది సంవత్సరాల ఉద్యమకారులను గుర్తించకుండా కాలయాపన చేసేందుకే ఇంటికి పంపేస్తామని, ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని ఉద్యమకారులకు న్యాయం చేయాలని, సమాజంలో సగౌరవంగా బ్రతికేందుకే రెండు వందల యాభై గజాల స్థలం, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రామరెడ్డి, బత్తల సోమయ్య, ప్రఫుల్ రామరెడ్డి, తూల్జారెడ్డి, తెల్లూరి వెంకటేశ్వరరావు, కరమంచి రాంబాబు, జనార్దన్, అంబటి శ్రీనివాస్, సోమన్న, గుంటి రామచంద్ర ప్రసాద్, బింగి రాములు, సామ అంజిరెడ్డి, కోతి మాధవారెడ్డి, కుమారస్వామి, మహిళా నాయకురాలు లక్ష్మీకాంత, పసుల స్వరూప, రాణి, కళ్యాణ్, శోభారాణి పాల్గొన్నారు.
అనతి కాలంలోనే తొందరలోనే ఆ కార్యక్రమాన్ని, ఆ కార్యాచరణ తీసుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఇప్పుడు స్వరూపరాణి మాట్లాడుతూ మాట్లాడుతున్నారు.
ధన్యవాదాలు. మరి ఇవాళ ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒకటి ఒక్కసారి రెండు సార్లు చేసే ఉద్యమం మనం అనుకున్న హక్కులను మనకి రావు ప్రభుత్వం నుండి. పదే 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 చేసుకుంటేనే మన ఒక ఉద్యమాలు ఉధృతం దాల్చి మనం మన హక్కులని మనం సాధించుకోవాలి. ఎందుకంటే ఎందరో అమరవీరులు తెలంగాణ ఉద్యమం కోసం అమరులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కానీ వారు చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు. మరి వాళ్ళకి మనం అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టొద్దు. ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం నుండి మన హక్కులను పోరాటం చేసి తీసుకోవాలి. మరి వాళ్ళకి రెండు వందల యాభై గజాల ఇల్లు, ముప్పై వేల పెన్షన్ ఇప్పించాలి. అందరు కలిసి ఏకతాటిగా ఉద్యమం చేస్తేనే మనం అనుకున్నది సాధిస్తామని నేను భావిస్తున్నాను. మరి మనం అందరము కలిసికట్టుగా పదే పదే ఉద్యమాలు చేసుకుంటూ పోతే ఇదే విధంగా మనం అనుకున్నది సాధిస్తాము అని మరొకసారి ఉద్యమకారులకు తెలియజేసుకుంటున్నాను.
తోనే మీరు ఇవాళ పవర్లోకి వచ్చారు కాబట్టి ఆ హామీలు నిలబెట్టుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆలోచన కార్యాచరణ పెట్టడం కోసము అదే నిర్మాణికంగా ఏర్పాటు చేసి ఒక నిర్మాణం ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లయితే నిర్మాణం చేసిందో అట్లాగనే ఈ రోజు తెలంగాణలో ఉన్న शाम के मशाले चल पड़े, लोग मेरे गाँव के, अब अंधेरे जीत लेंगे, लोग मेरे गाँव के मशाले।
అది thank you thank you thank you. Nine six.
ఇలా పాటలు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నిజంగానే బతుకులు మారుతాయి అనుకున్నాం.
హలో.
బంగారు తెలంగాణ వస్తే బతుకులు మారుతాయని చెప్పినారు.
ఏ లేదు, నా ఫోన్ సైలెంట్ మోడ్లో, ఫ్లైట్ మోడ్లో పెట్టిన.
కానీ నిజంగా నిజంగా నిశ్చితంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటాలు చేసి, ఎన్నో దీక్షలు రాస్తారోకలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులని గత ప్రభుత్వం గుర్తించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అంతంత మాత్రమే చూస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ప్రతి పల్లెన తిరిగి, పల్లె పల్లెన తిరిగి మళ్ళీ తెలంగాణ ఉద్యమకారులకి, కళాకారులకి న్యాయం జరిగేంత వరకు, బోర్డును ఏర్పాటు చేసేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటుందని చెప్తూ, అరే కదిలింది కదిలింది కదులుతుందిరా తెలంగాణ జేఏసీ కమిటీ నేడు. అరే కదిలింది కదిలింది కదులుతుందిరా తెలంగాణ ఉద్యమకారులు చూడు. తొలి దశ మలి దశ పోరులో నడిచినోళ్ళు, తొలి దశ పోరులో తొలి దశ మలి దశ పోరులో నడిచినోళ్ళు, గుర్తింపు లేదు అసలు ఏది దిక్కు లేదని కదిలింది కదిలింది కదులుతుందిరా తెలంగాణ ఉద్యమకారులు.